పోలీస్ అధికారులు ఈరోజు కాకోకుండా తాడిపత్రి కాన్ఫరెన్స్లో ఓపెనింగ్ ఉంది మంత్రులు అందరూ వస్తారు అందువల్ల ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది అని చెప్పి జిల్లా పార్టీకి తెలియజేయడం జరిగింది ఇందులో భాగంగానే పద్దెనిమిదవ తారీఖు మీరు అక్కడ ప్రోగ్రాం పెట్టుకోండి మేము సహకరిస్తామని చెప్పడం కూడా జరిగింది గతంలో వైఎస్ఆర్సిపి పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ పథకాలు ఏమి ఇచ్చినాము ఈ ప్రభుత్వం వచ్చినాక కూటమి ప్రభుత్వం వచ్చినాక ప్రజలకు ఏ ఏ స్కీములు ఇచ్చినారు ప్రజలు దీనివల్ల కూటమి ప్రభుత్వాన్ని గెలిపించిన తర్వాత బేరీజ్ చేసుకోవాలి అంటే వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎంత లబ్ధి చెందినారు ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంత లబ్ధి చెందినారనేది బేరీజ్ చేసుకొని ప్రతి గడపకు పోయి కూడా మేము దాన్ని గ్రామాలలో సైతం ప్రతి ఇంటికి పోయి కూడా చెప్పడం జరుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంగా చట్టబద్ధంగా ఏర్పాటు చేసిన పార్టీ అంతేగాక రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై యొక్క ఎమ్మెల్యేలు ఇరవై రెండు మంది ఎంపీలతో రాజ్యసభ సభ్యులు ఎంపీలంతా కలిపి థర్డ్ లార్జెస్ట్ పార్టీ ఇన్ పార్లమెంట్ అలాంటివి ప్రజాస్వామ్య బద్దంగా ఉన్న పార్టీ ఈ రాష్ట్రంలో ఎక్కడైనా ఎప్పుడైనా మా లీడర్లు కానీ మా కార్యకర్తలు కానీ మీటింగ్ పెట్టుకునే హక్కు మాకు రాజ్యాంగం ప్రసాదించింది ఇలాంటి హక్కును కాలరాయడం అనేది చాలా శోచనీయం మా పార్టీ ఎల్టీటి తీవ్రవాది పార్టీ కాదు పీపుల్స్ వార్ తీవ్రవాది పార్టీ కాదు జైసే మహమ్మద్ కాదు అలాంటి పార్టీలనైతే పోలీసు ఆంక్షల ఉంటాయి పోలీసు నిర్బంధం ఉంటుంది దాన్ని చట్టాలు కూడా వ్యతిరేకిస్తాయి వాటిని ప్రజలు కూడా ఆమోదిస్తారు అంతేగాని ప్రజాస్వామ్య బద్ధంగా క్షేత్రస్థాయిలో ప్రజల మధ్య లేకపోయి తేల్చుకోవాల్సిన ఈ తెలుగుదేశం పార్టీ కానీ లేదా ఈ కూటమి ప్రభుత్వం కానీ అర్థం చేసుకుని మా లీడర్లకు ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టకుండా ఈవెన్ మనం గుడివాడలో గమనిస్తే కొడాలి నాని కూడా పార్టీ మీటింగుకు పార్టీ కార్యక్రమానికి హాజరు కాకుండా ఈ ప్రభుత్వం ఇబ్బంది పెడతా ఉంది ఇలాంటి ఇబ్బందులకు ఇలాంటి నిర్బంధాలకు తిలోదకాలిచ్చి ప్రజాస్వామ్యబద్ధంగా పోవాలని ఈ ప్రభుత్వాన్ని శాంతియుతంగా చట్టబద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంగా అడుగుతున్నాము దయచేసి దీన్ని ఇంతింతై ఒటుడింతయి అన్నట్లు దీన్ని తీవ్రం కాకముందే ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి దయచేసి ప్రజాస్వామ్యబద్ధంగా ముందుకోవాలని హెచ్చరిస్తున్నాము ఈ ప్రభుత్వాన్ని ఇంట్లో ఇప్పుడు ఇప్పుడే కదా పోయినసారి మా మా పెద్దారెడ్డి గారు తాడిపత్ర నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికైన వ్యక్తి అక్కడ పార్టీ కార్యక్రమాలకు కానీ ఆయన సొంత పనులకు కానీ అన్నిటికి కూడా ఆయన ప్రజెన్స్ అనేది అవసరము ఆయనని అడ్డుకోవటము ఎంతమాత్రం కూడా సమంజసం కాదు దీనిని ఈ ప్రభుత్వం మరొకసారి పునరాలోచించాలని నేను విజ్ఞప్తి